Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఇదైతే మా ఊర్లో జరుగుతున్న తిరునాళ్ళ మూడవ భాగం అండి. మూడవ రోజు ఈరోజు మంగళవారం అండి. ఆదివారం నుంచి మంగళవారం వరకు తిరునాళ్ళ జరుగుతుందండి. తిరునాళ్ళ రోజు ఈరోజు పసుపు కావిళ్ళు. మేమైతే మేళంతో కాకుండా కొంచెం ముందుగా వచ్చామండి. ఎక్కడైనా మేళంతో కలుసుకోవచ్చని కూర్చున్నాం, కానీ ఇంకా లేట్ అవుతుంది మేళం అన్నారు. అందుకని మేమైతే ముందుకు వచ్చేసాం డైరెక్ట్గా గుడి దగ్గరికి. ఆల్రెడీ సాయంత్రం తిరునాళ్ళ కోసమని అన్ని బొమ్మలు, షాప్స్ అయితే రెడీ అవుతూ ఉన్నాయి. మేమైతే ముందుగా వచ్చేసామండి. మేమే కాదు, కొంతమంది కూడా వచ్చి ఉన్నారు. మేళం రాదు అనుకున్నారు, లేట్ అయిద్ది కదా అని. ఒక్కసారి గుడి మొత్తం చూపిద్దామని మీకైతే ఇలా చూపిస్తున్నానండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తున్నానండి. ఇదైతే మా ఊరి పోలేరమ్మ గుడి అండి. ఇక్కడైతే ఆనకట్ట కట్టేశారు కదండి గుడి చుట్టూతా. ఎందుకంటే ఈరోజు అమ్మవారికి పసుపు నీళ్ళు కావిళ్ళండి. పసుపు నీళ్ళతో అమ్మవారికి అయితే అభిషేకం చేస్తారండి. అందరూ బిందెలతో పసుపు నీళ్ళు తీసుకొస్తారు, ఇళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తారు. అలాగే ఇక్కడ కూడా కొన్ని నీళ్ళని అయితే ఏర్పాటు చేస్తారండి. ఆ నీళ్ళతో అమ్మవారికి అయితే అభిషేకం చేసి అక్కడ కట్ట వేశారు కదండి, ఆ కట్ట మొత్తం మునిగిపోయేంత వరకు నీళ్లు వేస్తారు. అలానే కట్ట తెగిపోకూడదు. ఆ కట్ట తెగిపోకుండా నీళ్ళైతే పోసి అమ్మవారికి అభిషేకం చేస్తారండి. మధ్యాహ్నం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానము అందుకోసం అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. చాలా బాగా జరిగిద్ది. అమ్మవారికి రెండు కళ్ళు సరిపోవదండి మనం ఈ జాతర చూడడానికి, అంత బాగా ఉంటుంది. ఊరు ఊరు కదిలొస్తుంది. అదిగోండి, మనం మాట్లాడుకుంటూ ఉండగానే ఈ లోపల మేళం అయితే వచ్చేస్తుందండి. మేళంతో అమ్మవారికి పసుపు కుంకుమ, పళ్ళపోళ్ళు అంటారండి. ఆ ఇంటి పేరు గల వాళ్ళ ఇంటి నుంచి అమ్మవారికి పసుపు నీళ్ళ కావిళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళ ఇంటి పుట్టింటి సారి కింద అక్కడి నుంచి అన్నీ వస్తాయండి, అన్నీ జరుగుతాయి. ఇప్పుడైతే ఊరి వాళ్ళందరూ కూడా అమ్మవారికి పసుపు నీళ్ళు తీసుకొస్తున్నారు. చూశారు కదండి, బిందె మీద అలా పెట్టుకొని మేళ తాళాలతోటి పసుపు నీళ్ళు అయితే తీసుకొస్తారండి. ఆ పసుపు నీళ్ళతోటి అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన నీళ్ళతోటి కూడా అమ్మవారికి అయితే అభిషేకం జరుగుతుందండి. ఇప్పుడు ఈ పసుపు నీళ్ళ బిందెతోటి నిన్న మొన్న జరిగినట్లే మేళాలతోటి 3 ప్రదక్షిణాలు అయితే చేస్తారండి. 3 ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత అక్కడ అమ్మవారి గుడికి సంబంధించిన వాళ్ళు, అంటే చెప్పాను కదండి, ఆ ఇంటి పుట్టింటి దేవతగా భావించే పల్లపోళ్ళు అని ఆ ఇంటి పేరు గల వాళ్ళు అక్కడ నుంచుంటారండి మగవాళ్ళు. వాళ్ళు ఈ బిందెలన్నీ అందుకొని అమ్మవారి గుడిలో మొత్తం అమ్మవారిని వాటర్తో నింపేస్తారండి. పసుపు నీళ్ళతోటి, వాటర్ కాదండి, పసుపు నీళ్ళతో నింపేస్తారు. అది మొత్తం నిండిపోయేంత వరకు అందరూ పసుపు నీళ్ళు కావిళ్ళన్నీ పోస్తూ ఉంటారండి. అంతేకాకుండా ఇక్కడ మరొక పక్క అమ్మవారికి అభిషేకం పూర్తయిపోయాక అమ్మవారి అలంకరణకి కావాల్సిన చీర సార అంతా కూడా పుట్టింటి సారి కింద వాళ్ళైతే మొత్తం తీసుకొచ్చి అక్కడ పెట్టుంచారండి. అది మొత్తం అమ్మవారికి అయితే చెల్లిస్తారు. ఈ లోపలైతే భోజనాల టైం అవుతుందని భోజనాలకు అంతా సిద్ధం చేస్తున్నారండి. ఇక నేను కూడా ఉట్టిగా ప్రదక్షిణ అయితే చేసేస్తున్నాను. పసుపు నీళ్ళు కావిళ్ళు తెచ్చినా తేవకపోయినా అండి, ఇక్కడైతే 3 ప్రదక్షిణాలు అయితే చేయటము తప్పనిసరి. అమ్మవారికి అయితే ప్రదక్షిణ చేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇదిగోండి మొట్టమొదటిగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన నీళ్ళతో అమ్మవారికి అయితే అభిషేకం చేస్తారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరు బిందెలతోటి నీళ్ళు అదిగోండి అలా అందిస్తూ ఉంటే అందరూ వాళ్ళే పోస్తారండి. అంటే పూర్తిగా వీడియో అయితే తీయలేకపోయానండి. ఇంతమంది జనంలో వీడియో వెళ్ళి తీయాలంటే కష్టం కదండి. ఎందుకంటే అమ్మవారి పూజ ముఖ్యం కదా, మనం ఇవన్నీ చేస్తూ ఉండలేం కదా. ఈ లోపల సిరి వాళ్ళ అబ్బాయి లియాన్ష్ ఏడుస్తూ ఉంటే నేనైతే ఇలా కాసేపు పక్కకు తీసుకొచ్చానండి. ఇలా ఇవన్నీ స్లేటు అన్నీ ఏర్పాటు చేశారు ఆడుకోవడానికి పిల్లలకి. ఇంకైతే అండి కట్ట ఫుల్లుగా అయిపోయేటప్పటికి వాటర్ అదంతా పక్కకు తీసేస్తారు. ఆ ఇసుక మొత్తం తీసేసి కట్టంతా తీసేసి మొత్తం అమ్మవారిని శుభ్రంగా కడిగి అమ్మవారికి అభిషేకం మళ్ళీ చేసి నీట్గా అమ్మవారి గుడి మొత్తం శుద్ధం చేసేస్తారండి. ఇక్కడున్న ఇసుక మొత్తం తీసేసి అమ్మవారికి అయితే సాంబ్రాణి అది రెడీ చేస్తున్నారండి. మొత్తం శుభ్రం చేసి అమ్మవారిని అందంగా అలంకరిస్తారండి. పల్లెటూరు అంటేనే గ్రామ దేవతకు ప్రాధాన్యత ఇస్తారు కదండి. అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా గ్రామదేవత ఉత్సవానికి రాకుండా ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరూ ఇక్కడే ఉంటారు. అలాగే ఇక్కడ పోతురాజుకు కూడా కట్ట వేసి ఉంటారండి. పోతురాజుకు కూడా కట్ట అంటే ఆ బావి వర ఉంటుంది కదా, ఆ వర అంతా నిండిపోయేదాకా నీళ్ళైతే పోస్తారు. అయిపోయినాయి, కానీ ఇంకా కొంతమంది నీళ్ళు తెచ్చుకొని ఉంటారు కదండి, అవి వృధా కాకుండా పోతురాజుకైతే పోస్తారండి. ఆల్రెడీ అక్కడ కట్ట తీసేశారు, కానీ ఊరినే పోతురాజుకైతే అభిషేకం అయితే చేస్తున్నారు. ఇక్కడైతే ప్రత్యేకత ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకండి ఇక్కడ కూర్చోబెట్టి 5 నుంచి 9 నీళ్ళ వరకు, 9 బిందెల నీళ్ళ వరకు పోసి అమ్మవారికి సంతానం కలిగిద్దని నమ్మకం అండి. ఇక్కడ పసుపు కావిళ్ళు తెచ్చారు కదండి, అవన్నీ కూడా అమ్మవారి కోసం సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే అభిషేకం జరిగి అయిపోయింది కదండి. ఆ గుడి మొత్తం శుద్ధం చేశాక అక్కడి నుంచి తీసుకొచ్చి పుట్టింటి సారి నుంచి తీసుకొచ్చిన పసుపు కుంకుమ, చీర అన్నిటితో పాటు వడపప్పు, పానకము, కుడుములు, ప్రత్యేకించి ఈరోజు కుడుములు, వడపప్పు, పానకం అయితే నైవేద్యంగా సమర్పిస్తారండి. మామూలుగా రోజుట్లాగా ఈరోజు కూడా సద్దిగా కూడా సమర్పిస్తారు. వీళ్ళేనండి పుట్టింటి వాళ్ళు. వీళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన సారితోనే అమ్మవారికి అయితే అలంకరణ అంతా జరుగుతుంది. ఆల్రెడీ భోజనానికి అన్నీ సిద్ధం చేసేసారు. ఇదిగోండి అమ్మవారిని శుభ్రం చేసేసారు. గుడి చూడండి ఎంత అందంగా తయారు చేశారో, నీట్గా కడిగేశారు. ఇసుక ఏమాత్రం లేకుండా అమ్మవారిని నీట్గా కడిగేసి అమ్మవారికి అయ్యవారికి వస్త్రాలంకరణ అయితే చేస్తున్నారు చూడండి. పసుపు వస్త్రం అయితే కడతారని, పసుపు వస్త్రం కట్టిన తర్వాత మళ్ళీ పట్టు చీరనైతే అలంకరిస్తారు. ఇలా కుడుములు, వడపప్పు, పానకం పుట్టింటి దగ్గర నుంచి తీసుకొచ్చినవి అమ్మవారికి నివేదించి అక్కడ నైవేద్యంగా సమర్పిస్తారండి.
ఇప్పుడు అక్కడ నుంచొని ఉన్నారు కదండి, వాళ్ళే వాళ్ళ ఇంటి ఆడపడుచు అన్నట్లు చెప్తారండి. వాళ్ళే మొత్తం అంతా చేస్తారు. ఇప్పుడైతే మళ్ళీ సద్ది కోసం అంతా రెడీ చేస్తున్నారండి. గడ్డది పరిచి అమ్మవారికి నిన్న 2 రోజులు కూడా ఎలా అయితే సద్ది పెట్టారో అలాగే అమ్మవారి సద్ది పెట్టడం కోసం గడ్డి పరిచి దాని మీద తెల్లని వస్త్రం అయితే పరిచి యథావిధిగా మొదటి 2 రోజులు ఎలా అయితే జరిగిందో మొట్టమొదటిగా వాళ్ళ సద్దితో పాటు ఊరి వాళ్ళ సద్ది అంతా కూడా అమ్మవారికి నివేదనగా సమర్పించి రాసులాగా పోస్తారండి. చూశారు కదండి నిన్న మొన్న, అలాగే ఈరోజు కూడా అలాగే పోసి అమ్మవారికి అయితే నివేదిస్తారు. ఈ లోపల గుడిలో అమ్మవారు పూజ చేస్తారు కదండి. ఆ అమ్మవారికి అయితే అమ్మవారు అమ్మవారిని శాంతించడం కోసం పసుపు నీళ్ళు అయితే కలుపుతున్నారండి.
పూనింది.
పసుపు నీళ్ళు కలిపి అమ్మవారిని శాంతించడానికి చూశారు. ఈ లోపల ఇటుపక్క బయట పక్క కూడా ఇంకొక వరకు అమ్మవారు వచ్చారండి. అమ్మవారిని శాంతింపజేయడానికి లోపల నుంచి సాంబ్రాణి అయితే తీసుకొచ్చి సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నారు. అంటే అమ్మవారు సాంబ్రాణి అడిగారండి, అందుకని సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారిని శాంతింపజేయడానికి చూస్తున్నారు. అప్పుడు శాంతించకపోతే పసుపు నీళ్లు కలిపి అమ్మవారికి ఇచ్చి శాంతింపజేశారు. పూజ మొత్తం పూర్తయిపోయాక అమ్మవారి అలంకరణ అందరూ భక్తులంతా వెళ్ళిపోయిన తర్వాత చిన్న పిక్ అయితే తీశానండి. అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకుంటారని. అలాగే పోతురాజు గారి దర్శనం కూడా చూపించాను. ఇదిగోండి అమ్మవారి చెట్టు. ఇలా అయితే అమ్మవారి తిరునాళ్ళు అయితే పూర్తండి. రేపటి రోజున అమ్మవారికి పొంగళ్ళు నివేదిస్తారు. వచ్చిన భక్తులందరికి కూడా అన్నదానం ఉందండి. చాలా గొప్పగా చేస్తారు అన్నదానం కూడా. ఏదో మామూలుగా పెట్టామన్నట్లు కాకుండా పంచభక్ష పరమాన్నాలతో అన్నం వడ్డిస్తారు. అలాగే ఐస్ క్రీమ్ కూడా అండి. ఎండాకాలం కదా, అందుకని ఐస్ క్రీమ్ కూడా వడ్డించారు. మా తమ్ముడు వాళ్ళు కూడా భోంచేస్తున్నారు. అది అయిపోయిందండి. ఇహ ఈరోజు సాయంత్రం ప్రభ ఊరేగింపండి. రెండు కళ్ళు చాలా వండి ప్రభ ఊరేగింపు ముందు ఇలా పిల్లలతోటి కోలాటం వేస్తూ, కోలాటం వాళ్ళంతా మంచిగా కోలాటం వేస్తూ ప్రభను ఊరేగింపుగా తీసుకొచ్చి అక్కడ అమ్మవారి గుడి దగ్గర అయితే పెడతారండి. మాకు కంపల్సరీ ప్రభ ఎత్తడం తప్పకుండా అండి. పోలేరమ్మ తిరునాళ్ళకి అలాగే శివరాత్రికి మాకు ప్రభలు ఎత్తుతారు ఊర్లో. శివరాత్రికి అయితే ఇంకా ప్రభలు చాలా ఎక్కువ మంది ఎక్కువ తీసుకొస్తారు. ఈరోజైతే ఒకే ఒక ప్రభ వెళ్తుందండి. ఆల్రెడీ అక్కడ ఒక ప్రభ పెట్టుంటారు. ఇక్కడ నుంచి ఊరేగింపుగా ఒక ప్రభను తీసుకుని వెళ్తారు. ఆ ప్రభ ముందే ఇలా కోలాటం చేస్తూ
వజ్రపు టుంగరము తీసి కాకి పైకి విసురునంట.
ఊరంతా తిరిగి ప్రభ అయితే మా స్ట్రీట్కి అయితే వచ్చేసిందండి. ఇదిగోండి, ఊరంతా తిప్పుకొని వస్తారండి ప్రభని. అలిసిపోయి ఇక్కడ కోలాటం వాళ్ళు కాస్త మంచినీళ్ళు అయితే తాగుతున్నారండి. ప్రభ వస్తుంది, వెనకాల ఉంది ప్రభ, కనపడుతుంది కదండి, కొంచెం వెనకాల ఉంది. ముందు పక్క అంతా కూడా కోలాటం వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కొంచెం ముందుకు జరగంగానే కోలాటం వాళ్ళు అలాగే దాదాపుగా మా ఊర్లో ఏ దైవ కార్యక్రమం జరుగుతున్నా కంపల్సరీ కోలాటం అయితే పెట్టిస్తారండి. ఇదిగోండి, కోలాటం నేర్పించేది తనేను. అదిగోండి, ప్రభ వస్తూ ఉంది. ఈ ప్రభ కోసం అందరూ ఎదురు చూస్తారండి. మా ఊరి జనాలందరూ కూడా ప్రభ ఊరేగింపు చూడటానికి చాలా కుతూహలంగా చూస్తూ ఉంటారు. అమ్మవారిని సాక్షాత్తు ఆ అమ్మవారిని చూసినట్లే ఫీల్ అవుతారు ప్రభ ఊరేగింపుని. మేళ తాళాలతోటి ఇలా ప్రభనైతే తీసుకొని వస్తారు. ఇహ ఇంకింతేనండి, మా ఊరి తిరునాళ్ళ మూడో రోజైతే పూర్తయిపోయిందండి. రేపటి రోజున పొంగళ్ళు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.